పరం మహాశాంతి. ఈ యొక్క చిన్న వీడియోలో కాంతి సంవత్సరాలు నుండి ఏ విధంగా ఫోకస్ ఫోటో ఎలా వస్తుందో అనేది మనకి ఇక్కడ చూపిస్తూ ఉన్నారు. ఎప్పుడైతే లైటు వికిరణము ఇన్ఫారెన్స్ ఎలా చేస్తుంది భూమి మీదకి అనేటువంటి విషయము చూపించారు. ఒకవేళ ఒక వ్యక్తి ఎనభై ప్రకాశ సంవత్సరాల దూరంలో ఉన్నాడే అనుకోండి, అతను అదే విధంగా కనిపిస్తాడు అనుకుంటారు. అయితే అక్కడ ఉన్నటువంటి ఒక బాబు ఫోటో తీసి పంపిస్తూ ఉంటే అది ఎనభై ప్రకాశ సంవత్సరాల దూరం నుండి ఈ భూమి మీదకి వచ్చి మనకు ఫోటోలాగా ప్రింట్ అయ్యేటప్పటికీ అక్కడ ఉన్నటువంటి ఆ వ్యక్తికి ఎనభై సంవత్సరాలు అయిపోతాయి. అంటే ఎనభై సంవత్సరాలు పూర్వం తీసింది అది, ఇప్పుడు అదే విధంగా ఏముండరు. ఎందుకంటే ప్రకాశ సంవత్సరాల దూరం నుండి మన దగ్గరికి వచ్చేటప్పటికి అక్కడ దూరము ఎనభై సంవత్సరాలు పడుతుంది. ఇంకా దీని గురించి ఎక్కువగా వివరణ విస్తారంగా ఇవ్వాలి అంటే ఒక ప్రకాశ సంవత్సరం యొక్క దూరము అంటే ఒక ప్రకాశ సంవత్సరం యొక్క దూరము ఒక సంవత్సరం కింద లెక్కించినప్పటికీ సుమారు ఐదు పాయింట్ ఎనిమిది ఎనిమిది ట్రిలియన్ మీల్స్ మీల్ అంటే దూరంలో ఉంటుంది. తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు ట్రిలియన్ కిలోమీటర్ల దూరం అన్నమాట. ఇంకా టైం మిషన్ రూపంలో దీన్ని చూసినట్లయితే ఎప్పుడైతే మీరు ఏ యొక్క దూరంలో ఉన్న వస్తువుని మీరు చూసినా అదే విధంగా కనపడుతుంది అనుకోవటం కాదు. ఎప్పుడైతే ఆ ప్రకాశ సంవత్సరంలో అనగా అంత దూరంలో ఉన్న వస్తువు నుండి ఫోటో తీశారనుకోండి, అది అదే విధంగా వర్తమాన క్షణంలో కనిపిస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా కొంచెం వివరణ అతీతంగా చూసినట్లయితే ఒక వ్యక్తి ఎనభై ప్రకాశ సంవత్సరాల దూరంలో ఉన్నాడు. ఆయన ఎనభై సంవత్సరాల పూర్వ సమయంలో ఉన్నట్లే కనపడుతూ ఉంటుంది. ఉదాహరణకు మీరు ఎనభై ప్రకాశ సంవత్సరాల దూరంలో ఒక వ్యక్తిని చూస్తూ ఉన్నారు అంటే అది రెండు వేల ఇరవై ఐదు లాగా ఆయన కనిపించడు. అది ఎనభై సంవత్సరాల పూర్వం ఆయన ఎలా ఉన్నాడో అలా కనిపిస్తుంది. పంతొమ్మిది వందల నలభై ఐదులో ఆయన ఎలా ఉన్నాడో అది కనపడుతుంది. అంటే దీని యొక్క అర్థము, ఒక బిడ్డ యొక్క ఫోటోని తీసి ఇక్కడ వరకు పంపించారు అనుకోండి, ఇక్కడికి రావటంలో ఆ ఫోటో ఎనభై సంవత్సరాల పడుతుంది, ఎనభై సంవత్సరాలు పడుతుంది. అంటే అప్పుడు ఎనభై సంవత్సరాలు ఉన్న వాడులాగా అయిపోతుంది అని అర్థము. అర్థమైంది కదా? ఇప్పుడు ప్రకాశ సంవత్సరాల నుండి దూరము, ఆ ప్రయాణము, ఫోకస్, అది భూమి మీదకి చేరేటప్పటికి ఎంత టైం పడుతుంది, ఎలా రూపాంతరం చెందుతుంది, రూపురేఖలు ఎలా మారిపోతాయి అనేది సైన్స్ టెక్నాలజీ అనుసారంగా ఇప్పుడు కొన్ని చాలా ప్రకాశ కాంతి సంవత్సరాల దూరంలో గెలాక్సీలు ఉన్నాయి, గ్రహాలు ఉన్నాయి, భూమి ఉన్నది, భూమికి ఇంత దూరంలో ఉన్నది అని సైన్స్ వాళ్ళు మనకు సైన్స్ యొక్క సాధనాల ద్వారా క్యాలిక్యులేషన్ వేసి చూపిస్తూ ఉన్నారు. అదే ఈ చిన్న వీడియోలో మనకు చెప్తూ ఉన్నారు. కావాలంటే మీరు ఈ వీడియో వింటూ పదే పదే ఆ యొక్క హిందీ ఏదైతే పిక్చరైజ్ చేసిన వీడియోను చూస్తే మీకు అర్థమవుతుంది. దీని గురించి చెప్పాలనే ప్రయాస మేము చిన్న ప్రయత్నం అనేది మీకు తెలుగులో చెప్తూ ఉన్నాము. చూడండి, అర్థం చేసుకోండి. సైన్స్ యొక్క నాలెడ్జి అది ఎంతవరకు అభివృద్ధి చెందింది, ప్రగతి మార్గంలోకి వెళ్ళింది అని. అచ్చా, పరమశాంతి, నమస్తే, ధన్యవాదాలు. మీకు చిన్న వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మళ్ళా మీ యొక్క పిల్లలకి వాళ్ళకి వీళ్ళకు కూడా చెప్పండి. సైన్స్ వాళ్ళకి అర్థమవుతుంది, ఎంత విధిగా అభివృద్ధి చెందింది అనేది గ్రహించగలుగుతారు. పరమశాంతి.